హలో ఎవ్రీవన్, అందరూ ఎలాగున్నారండి? Happy new year. Welcome back to our channel ISmart Bharathi Siva vlogs. అందరూ ఎలాగున్నారండి? అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పుడు నేను చేసేది కట్టెల పొయ్యి మీద పొట్టేలు తలకూర అనమాట. మామూలు కూర చేయడమే కొంచెం టైం తీసుకుంటుంది, అందుకనే ముందు రోజు అనమాట. ముందు రోజు దాన్ని ఉక్కురిల్లు అంటారనమాట. అంటే ఉప్పు కొంచెం పసుపు వేసేసి దాంట్లో వాటర్ అంతా ఇమర ఇమరపెట్టేయడం అనమాట. అలా చేసేసినాను. నాకు బాలింతప్పుడు తెచ్చి పెడితే మాత్రం ఏడ్చేదాన్ని.
అట్లా వచ్చి చూడు, చెప్పులు వేసుకొని రికార్డ్ అయ్యి.
దాంట్లో తల మాంసం పిల్లలకి బలం అనేసి తేవడము అట్లా చేస్తారనమాట. అస్సలు గొంతుకొచ్చేది చూడండి ఆ మాంసం తినడానికి, ఏడ్చేదాన్ని నేనైతే. దాంట్లో నా తలదంటే ఆబ్వియస్గా కండ్లంట, ఆ మెదడంట అవన్నీ వస్తాయా, అవి నోట్లో పెట్టుకోవడానికైతే చాలా ఇబ్బంది పడేదాన్ని. మా అమ్మతో ఏడ్చేదాన్ని కూడా, నాకు అసలు ఇవి వద్దమ్మా అనేసి బాగా బ్లాక్మెయిల్ చేసేవాళ్ళు అనమాట. బలం వస్తుంది, లేకపోతే పిల్లకి పాలు కావు అని ఏవేవో కారణాలు చెప్పేవి. అవి ఎంతవరకు నిజమో తెలియదు, మొత్తానికి భయపెట్టేసేవాళ్ళు బాగా. ఇప్పుడు మెల్లిమెల్లిగా ఇంకా తప్పదనమాట. తెచ్చి పెడితే చేయాల్సి చేయాల్సిందే కదా ఖచ్చితంగా. ఇప్పుడు మనం ఇష్టంగా తింటామా తినమా అనేది అది నో మ్యాటర్ అనమాట. ఇంట్లో వాళ్ళు తెస్తే ఖచ్చితంగా చేయాల్సిందే. అలా మగ్గపెట్టిన తర్వాత ఇలాగ ఎవ ఎవరెవరు ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అబ్బా. అంటే మనం ఇష్టంగా వండే వాళ్ళు ఇష్టంగా తిని తినకపోని చేసి పెట్టే వాళ్ళు ఎంతమంది ఉన్నారో చెప్పండి నాకు. ఇక వన్ డే ప్రాసెస్ చూపిస్తాను, చెప్తాను. అలాగా మనం మగ్గబెట్టుకొని ఉంటాం కదా, ఆయిల్ వేసి కొంచెం ఉప్పు పసుపు వేసేసి కొంచెం రఫ్గానే ఆయిల్ నీళ్ళన్నీ ఇమిరిపోయేటట్టు మగ్గపెట్టేసుకొని ఉంటాం కాబట్టి అది నెక్స్ట్ డే కానీ యూజ్ యూజ్ చేసుకోవచ్చు. నేను మళ్ళీ కుండలో ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు ఒక రెండు చీలికలు వేసినాను, ఆనియన్స్ వేసినాను. ఆనియన్స్ వేస్తే ఒక గ్రేవీ అనేది వస్తుంది అనమాట, బాగా ఉంటుంది, నీచు వాసన కూడా ఉండదన్నమాట. అలా ఎర్రగా అయిన తర్వాత ఉల్లిగడ్డలు ఈ తీసి పెట్టిన ఇది ఉంటుంది కదా, అది వేసేయాలన్నమాట కూర. ఆ కూర వేసేసి ఆయిల్ అంతా దానికి అప్లై అయ్యేటట్టు కొంచెం పసుపు మళ్ళీ ఉప్పు చూసి వేసుకోండి, ఆల్రెడీ ముందే వేసింటాం కాబట్టి. అందులోకి మామూలు మామూలు కూర కాదు కాబట్టి తలది కాబట్టి కొన్ని మిరియాలు వేసినాను, ఇంకా కొంచెం ఘాటు కోసము. కొంచెం ఎసురు ఉంటే ఆ ఎసురు కొంచెం తోటి తింటే చాలా మంచిది అంటారు కదా, అందుకు నేను మిరియాలు కొంచెం వేసినాను. రాళ్ళ ఉప్పు కొంచెం తక్కువే వేసుకున్నాను. కారం మనకు మనం ఎంత తినగలమో అది చూసుకొని కారం వేసుకోండి. నేను ఇక్కడ ఫోర్ స్పూన్స్ వేసినాను అనమాట పెద్ద స్పూన్ తోటి. వేసిన తర్వాత బాగా కలుపుకోవాలన్నమాట. ఈ ఉప్పు కారాలు బాగా పట్టేటట్టు. వాటర్ అంత తొందరగా వేయకూడదు. ఈ ఆయిల్లోనే కొంచెం మంట తక్కువలో పెట్టుకొని అలా కలుపుతూ మూత పెట్టాలన్నమాట. మూత పెడుతూ మరి తీస్తూ కలపాలి. మనం ఈ వంటని పొయ్యి మీద చేస్తున్నాం కాబట్టి ఇంకా కొంచెం రుచి ఎక్కువగానే ఉంటదన్నమాట. నాకు పొయ్యి వెలిగించడం చేత కాదనేసి ఆయన హెల్ప్ చేసినారు నాకు పొయ్యి వెలిగించే దాంట్లోన. ఎందుకోసం హెల్ప్ చేస్తారు చెప్పండి? వాళ్ళకి ఇష్టమైనట్టు వండినప్పుడు ఆ మాత్రం హెల్ప్ చేయలేరా? చేస్తారనమాట తప్పకుండా. రెగ్యులర్గా పొయ్యి మీద వండే వాళ్ళకి అన్వాంటెడ్ హెయిర్ ఉంటాయి కదా చేతి పైన, అవి రిమూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఒక్క ఒక్కసారిగా నా చేతి చేతి మీద ఉన్న హెయిర్ అయితే చుర్రుమన్నాయి ఆ మంటకైతే. అసలు రెగ్యులర్ గా చేసే వాళ్ళకైతే అలవాటు ఉంటది. ఒకప్పుడు లాంగ్ లాంగ్ ఎగో చేసేదాన్నే నేను కూడా పొయ్యి మీదే. అలాగా బాగా కలుపుతూ ఉండాలన్నమాట. గ్యాప్ ఇస్తూ గ్యాప్ ఇస్తూ కలిపిన తర్వాత ఈ మసాలా వేసినాను అనమాట. మసాలాలోన అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర, చెక్క, లవంగ ఇలా స్పైసెస్ కూడా ఉన్నాయండి. అన్నీ కలిపి పేస్ట్ చేసుకొని ఉంచుకొని ఉంటాను కూరల్లో వేయడానికి. అలాగే వేసేస్తాను అనమాట. అది ఒక స్పూన్ నిండా వేసేసినాను. తర్వాత ఎండు కొబ్బరి పొడి, ధనియాల పొడి, ధనియాల పొడి హోమ్ మేడ్ అండి. తర్వాత ధనియాల పొడి కూడా వేసేసి కలిపినాను అనమాట. బాగా కలుపుకొని తర్వాత ఆ కూరకు తగినంత వాటర్ వేసేసుకోవాలన్నమాట. వాటర్ వేసేసుకుంటే మనం మిక్సీ పట్టిన దాంట్లో జార్లో కొన్ని నీళ్లు, జార్లో కొన్ని క్లీన్ చేసుకొని నీళ్లు వేసేసినాను అనమాట. నేను ఒక వన్ లీటర్ ఒక చెంబు నిండా వేసేసినాను. పైన వేస్తాను అనమాట. టమోటాలు, ఆనియన్స్ వేసినప్పుడే వేసి మగ్గించవచ్చు, కానీ నాకు అలాగ ఇష్టం ఉండదు. ఆ గ్రేవీలో అక్కడక్కడ టమోటాలు కనిపిస్తే బాగుంటది, గుజ్జు గుజ్జులాగా అయిపోకుండా నేను పైన వేసేస్తాను అనమాట. ఇది మొత్తం కూర పోయినంత వాటర్ వేసేసేయాలి ఒకటేసారి, మధ్య మధ్యలో యాడ్ చేయకూడదు అనమాట. ఒకేసారి తగినన్ని వాటర్ వేసుకోవాలి అని చెప్పాను కదా, మనం తీసుకున్న ఆ కూరను బట్టేసి తెలుస్తుంది అనమాట. లేతదైతే తగినంత వాటర్ వేసేస్తే ఒకసారి అది మగ్గేలోపు మనకి ఎంత కన్సిస్టెన్సీ రావాలి అని అని చూసుకొని అంతకు దింపేసేసుకోవచ్చు అనమాట. దాంట్లో రసం ఎంత ఉండాలి అనేసి అంతవరకు ఉడికించుకోవాలి. మొత్తం మనం వేసిన వాటర్ అంతా అది ఉడకడానికే సరిపోతే మళ్ళీ పైన వేసుకోవచ్చు అనమాట. అంటే లేతదో ముదరదో దాన్ని బట్టి ఉంటుంది అనమాట. మనం వాటర్ దాన్ని బేస్ చేసుకొని ఉంటుంది అనమాట వాటర్ వేసుకోవడము. నేను అక్కడ ఎక్కువ నీళ్లు పెట్టేసి మంట పెట్టేసి వచ్చేసినాను. ఇంటికి వచ్చి అన్నం అన్నం కడిగి పెట్టి ఒక పక్క జొన్న రొట్టె చేసినాను అనమాట. జొన్న రొట్టె మంచి కాంబినేషన్ అనమాట దాంట్లోకి, అందుకే చేస్తున్నాను అనమాట.
ఇక్కడ అన్నము రొట్టెలు కంప్లీట్ చేసేసుకొని మళ్ళీ కూర దగ్గరికి వెళ్ళేసినాను. ఉడికి ఉడికి నాకు ఎంత ఎసురు కావాలి, అది కూర ఉడికిండల్లా ఎసురు ఉండాలన్నమాట. అట్లా చిక్కగా అయిపోకూడదు, ఎసురు ఉండాలన్నమాట. అట్లా రెండు రకాలుగా చూసుకొని దాన్ని దింపేసుకోవాలి. రెడీ అయిపోయిందనమాట అన్నము. వచ్చి చూసినాను, చూడండి మంట లేకపోయినా కూడా ఉడుకుతుందనమాట. దించేసుకొని వచ్చినాను. ఇక్కడ నేను ఇవన్నీ ప్రిపేర్ చేస్తుంటే మా వాడు కటింగ్ పోయేసి వచ్చినాడు అనమాట. వచ్చి ఇట్లా ఏమైనా నాన్ వెజ్ ప్రిపేర్ చేస్తున్నాను అనుకోండి, వాడు కావాలనే ఇంకా దైవభక్తి ఎక్కువ ప్రదర్శిస్తాడనమాట. కటింగ్ పోయేసి వచ్చి స్నానం చేసి బొట్లు పెట్టుకొని ఇంట్లో కూర్చున్నాడు. నువ్వు ఎట్లా పుట్టినావురా మా ఇంట్లోనా అని అంటే, పోమ్మా పో పో అంటున్నాడు. చూడండి వాడి భాషలో ఎట్లా చేస్తున్నాడు చూడండి. అసలు ఎట్లా తింటారు మీరు ఇట్లాంటివన్నీ, అసలు ఎందుకు తెచ్చుకుంటారు, ఇవన్నీ క్వశ్చన్ చేస్తారు. ఇంక అసలు తినేవాళ్ళు కూడా తృప్తిగా తినరనమాట. ఇది ఒక టార్చర్ అనమాట నాన్ వెజ్ తెచ్చుకున్నప్పుడంతా మా ఇంట్లో. చూడండి ఇవన్నీ ఎలాంటి చూపు చూస్తున్నాడు. ఈ పిల్లోడు మా ఇంట్లో పిల్లోడు కాదు అని అంటే వాడు ముఖం తిప్పుకొని పక్కకి వెళ్ళిపోతున్నాడు అనమాట. రా పునీత్ తిందురా పునీత్ అని పిలుస్తా వాళ్ళ డాడీ, నువ్వు పోమ్మా పో పో అని ఎట్లా చూపిస్తున్నాడు చూడండి. చూసినారా, ఇట్లుంటుందండి నాన్ వెజ్ తెచ్చుకున్న ప్రతిసారి మా ఇంట్లో ఇదే తంతు. ఎట్లుందండి అంటే చాలా అద్భుతంగా చేసినావు భారతి అని అన్నారనమాట. ఈ వీడియో ఎలాగుందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. అందరికీ నమస్తే, thank you. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.